అని దొరసాని. మనకు ఏడు మంది కొడుకుల సంపాద మనకే ఉన్నారు మామా దొరసాని. ఆరు మంది కొడుకులకేమో ఎద్దులు ఉన్నాయి మామా దొరసాని. మన చిన్న కుమారుడు వెంగళ రెడ్డికి ఎద్దులు లేవాని నిన్ను పిలిచినాను. నేను పరమట దేశం వాటిల బేరం పోదల తినానే మామా దొరసాని.
శుక్రవారం కదా తలకు పోసుకో నీళ్ళు.
మామా దొరసాని నాకు మనకు ఏడు మంది కుమారులు, ఆరు మందికి సేద్యములు చేయడానికి ఎద్దులు ఉన్నాయి.
అవును, ఎదురు ఉన్నాయి.
మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణముగా ఒక్కరి పైన ఒకరు వంతులు పెట్టుకుని ఊరు కూడా సేద్యము చేయలేదని మన పెద్ద కొడుకు గోవిందరెడ్డి మన తలారి వారితో చెప్పాడు.
కారణమున ఆహా ఆహా
కాబట్టి నేను కోడలి వారు మొదల్చినాను.
అవును.
నీ మనమ్మున ఏదైనా సందేహం ఉన్నదా బాబా దొరసాని?
వెతిలు వెళ్ళిపోతున్నా నాదో సందేశం ఆలకిస్తారా నాదా?
ఏమిటది?
ఆహా నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద మా ఇంటిగా ఏడు మంది కూడా పూల సంపద మనకే ఉన్నారు నా ప్రాణ నాద. ఆరు మంది కుమారులకైనా పెళ్ళే చేసి నా ప్రాణ నాద.
ఆరు మంది ఆ కొడుకులకైనా
కుమారుడు వెంగళ రెడ్డికి పెళ్ళే కాలేదు నా ప్రాణ నాద.
మామా దొరసాని,
మనకి ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు.
అవును కదా?
ఏడు మంది కుమారులనా ఆరు మంది కుమారులు పెళ్లి చేస్తున్నాం.
ఆహా, కాబట్టి
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి కాలేదు కదా.
ఆ
వెత్తలు వేరబోతున్నారు. వెత్తలు వేరే చూసుకొని మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి మంచి పిల్ల సమయం చూస్తారా నాదా?
అవును. ఆహా బాబా దొరసాని, మంచి మాట తెలిపావు.
అవును,
నువ్వు చెప్పిన మాట ప్రకారంగా ఆహా పాడిన బేరము పోయి నేను కోడలు తెచ్చదునే మా మహాదొరసాని. అలా సత్యము కట్టిన గట్టు మా మహాదొరసాని ఎగరేటి సాని.
అవునా?
మామదొరసాని నాగు, నీ మాట ప్రకారంగా మన చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు కుదిరిన తర్వాత చక్కనైన కోడాళ్ళు మన ఇంటికి కూడా తెచ్చేదారు. కాబట్టి తక్షణమే మాకు కావాల్సిన భోజనములు కట్టి పంపిన వాటిలో వెనక ఇచ్చిన మామ దొరసాని.
కాదు. రెడ్డి మాటలు ఆలకించని బామాసాని వదిలేసాని వాడిని వెంట తీసుకుని బామాసాని వాసవల నాకు సత్య అన్నమా మూట కట్టిని బామాసాని వదిలేసాని. ఆడ గేటు, పొలం గేటు, ఏడ గేటు.
అన్నీ.